కాకినాడ రూరల్ గ్రామం పంచాయతీలో గ్రామసభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలకు ముఖ్య కారణం ఉపాధి హామీ పనులు, గ్రామంలో ఇబ్బందులను గ్రామ అధికారులకు తెలియజేయగలరు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉన్నత అధికారిగా ఐసిడిఎస్ బి మాతమ్మ, ముఖ్య అతిథిగా టిడిపి జనసేన నాయకులు టిడిపి నుండి తాటిపూడి రామకృష్ణ, బాదం వరలక్ష్మి, జనసేన నుండి శ్రీనివాస్, పండు, పలసల పాకల గ్రామం నుండి మాజీ సర్పంచ్ సలది శ్రీనివాస్, పంచాయతీ సెక్రటరీ సత్యనారాయణ, పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇలాంటి డ్రైన్లు కానీ రోడ్లు కానీ వేయడం చాలా కష్టం. మరి డిప్యూటీ సీఎం గారు మరి గ్రా ఈ గ్రామాలు ఫండ్స్ లేని గ్రామం, నిధులు లేని గ్రామాలు మరి ఫండ్స్ ఫండింగ్ కొరత ఉన్నందున మరి ఇవన్నీ కూడా ఈ ఎంజీఎన్ఎస్ నిధులు, సెంట్రల్ సెంట్రల్ ఫండ్స్ నిధులతోటి మరి రోడ్లు డ్రైన్లు కట్టడానికి మరి ఇలాంటి పథకం పెట్టారండి. వారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలపండి. మీరు డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతలు తెలపండి. Thank you sir. మరి ఈ సభను ఉద్దేశించి ఎవరైనా పెద్దలు మాట్లాడితే మాట్లాడండి.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ గ్రామ సభ నిర్వహణ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ కూడా ఎన్డీఏ కూటమి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఒక్కసారి మనం ఆలోచన చేస్తే గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో నిర్వీర్యమైనటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని చిగురులు తొలగించే విధంగా అభివృద్ధిలో అగ్రగామిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలపాలనే ఆకాంక్షతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో మన స్థానిక శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారు ఆదేశాలతో ఈరోజు చాలా గ్రామీణ ప్రజల చేతుల్లో ఉండాలి. ప్రజల కోరికలు ఏవైతే ప్రజల కోరికలకు ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వ పరిపాలన సాగాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే ఇరవై ఐదు లక్షల విద్యుత్ దీపాలు వెలిగిస్తే గత ప్రభుత్వ హయాంలో ప్రజలకు అరవై శాతం లైట్లు మాత్రమే ఉన్నాయి. నలభై శాతం లైట్లు కూడా సరిగ్గా వినియోగించుకోలేని పరిస్థితికి ఈ పంచాయతీలు దిగజార్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం. నేడు పరిపాలన ప్రజల్లో ఉండాలి, ప్రజల మధ్యలో ప్రజల కోరికల కోసం ప్రజలకు అనుగుణంగా ప్రతి ఇంటికి తాగునీరు, సాగునీరు, అలాగే రవాణా వ్యవస్థను మెరుగుపరచాలనే ఉద్దేశంతో సుమారు పదివేల కిలోమీటర్లు పదివేల కిలోమీటర్లు మళ్ళీ ఈ సిమెంట్ రోడ్లు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. అలాగే ఈ రాష్ట్రం పదహారు వేల కిలోమీటర్ల డ్రైనేజీ వ్యవస్థని ప్రతి ఇంటికి మురుగునీరు వ్యవస్థని, మురుగునీరు పాలన మురుగునీరు వ్యవస్థను ఏర్పాటు చేయడానికి పదహారు వేల కిలోమీటర్లు ప్రణాళికలు సిద్ధం చేసిందని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉంది.
ఇవన్నీ జరగాలంటే పంచాయతీ ఎన్నికలన్నా జరగాలి, లేదా కార్పొరేషన్ అన్నా అవ్వాలి. ఇవన్నీ పెట్టుకున్నాం. ఆ పాప చదివింది. ఇవన్నీ అవి ఫిలప్ చేయాలంటే ఎన్ని కోట్లు ఉండాలండి మన దగ్గర? ఏమీ లేవు. అవి నిధులు ఇవ్వాలి, ఎన్ఆర్జీఎస్ ఆ ఫండ్స్ రావాలి, ఆ ఫండ్స్ రా జరగాలి. పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘ నిధులు కూడా మనకు రావట్లేదు. ఈ విషయం ఎవరికి తెలియదు. అవి కూడా ఆఫ్ చేస్తారు. ఎలక్టెడ్ పంచాయతీస్ బాడీస్కి మాత్రమే ఆ పద్నాలుగు పదిహేను నిధుల సంఘ రిలీజ్ చేస్తున్నారు. మనం పంచాయతీరాజ్లో లేవండి, అందుకే మనకి ఆ నిధులన్నీ ఎప్పుడో ఆఫ్ చేస్తారు. కానీ చేస్తున్నారు అంతే, అలా వెళ్ళిపోతున్నాం గొర్రెల్లాగా. వెనకాల మనం కూడా గొర్రెల్లాగా వెళ్ళిపోతున్నాం ఎదరికి. ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే మనకి ఖచ్చితంగా అయితే ఎలక్షన్స్ జరగాలి. దానికి అందరి సహకారం కావాలి. లక్ష ఇరవై ఏడు వేల మందికి మనం స్థానిక ఓటు హక్కు మనం వినియోగించుకోలేకపోతున్నాం. పదిహేను ఏళ్ళు అయింది, ప్రతి సంవత్సరం పోరాడుతూనే ఉన్నాం మాకు ఎలక్షన్ జరిపించండి అని. ఇంతమంది జనాభాకి ఇంత రిప్రజెంటేటివ్స్ ఉండాలని జీవో కూడా ఉంది. దానికి కోర్టు ఆర్డర్స్ కూడా పోయిన ప్రభుత్వం వారు దాన్ని ధిక్కరించారు. సో మనకి ఏ ఫుల్ఫిల్ అవ్వాలన్నా సేటు రమణ గారు అది వారు రాశారు. ఖచ్చితంగా అందరూ కూడా దానికి సంతకం చేయండి. ఇటు పంచాయతీ అన్నా ఎన్నికలు జరిపించండి, లేదు కార్పొరేషన్లో అన్నా కలిపేసి ఎన్నికలు జరిపించండి అని చెప్పి మేమందరం ఎదురుకెళ్తున్నాం. దానికి పూర్తి సహకారం ప్రజల నుంచి కూడా మద్దతు కలగాలని చెప్పి కోరి ఆశిస్తున్నాను. వారు దానికి మీరు దాని మీద సంతకాలు కూడా చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు.
బాగుంటుంది. ఇప్పుడు మొన్న ఐదు లక్షలు వచ్చినాయి, ఎక్కడో డ్రైనేజీ పెట్టారు. నిజంగా దానికి డ్రైనేజీ అక్కర్లేదు, వాళ్ళ అవసరం పెట్టుకున్నారు, దానికి ఏం కాదనలేం. అలాగే ఇప్పుడు ఇంకో డ్రైనేజీ చెప్పారు, మన వలసపాకల నుంచి గంగరాజ నగర్ వన్ నుంచి, అంటే సుబ్బారావు గారు, తోట సుబ్బారావు గారు ఎవరో ఇంటికాడి నుంచి నేను అక్కడికి, అది నిజంగా డ్రైనేజీ అక్కర్లేదు, దానికి వాటర్ డ్రైనేజీలోకి పోతుంది, డ్రైనేజీ చాలా బాగుంది. ఇంకోటి నా ప్రతిపాదన ఏంటంటే, మన వినాయకుడి గుడి దగ్గర నుంచి అంటే మన వాకలపూడి బార్డర్ వరకు డ్రైనేజీ లేదు మెయిన్, ఆ డ్రైనేజీ ఒకటి నిర్వహించాలి. అలాగే మన శ్మశానం డెవలప్మెంట్ చేయాలి, అంటే అక్కడ బాత్రూమ్లు ఉన్నాయి, నిరుపయోగంగా పడి ఉంటున్నాయి, దాన్ని శుభ్రంగా బాగు చేయాలి. అలాగే మన పార్కు నలభై ఐదు లక్షల నలభై వేల ఐదు వందలతో డెవలప్మెంట్ చేశారు, దాని ఎక్కడ కొంగలు అక్కడే ఉంది. అక్కడ స్కూల్ పిల్లలు ఆదివారం వస్తే సీమల్లాగా ఆడుతున్నారు, ఆ స్తంభాలకి డిప్పలు లేవు, కరెంటు షాక్ కొడితే ఎవరో ఒకరు లెగిసిపోతారు. లెగిసిపోయే వరకు పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పాం, ఏం పట్టించుకోవట్లేదు. తక్షణమే అక్కడ రెండు నెలలు అయింది ఎలక్ట్రికల్ స్తంభం పడిపోయి పార్కులో కరెంటు వైర్లు రోడ్డు మీద ఉన్నాయి, వాకింగ్ చేస్తే ఎవరో కాలు తగిలితే పడిపోతారు, ఎవరో ఒకరు అవుతుంది.
సెక్రటరీ గారు, ప్రెస్ ఆఫీసర్ గారు ఉన్న పెద్దలు కూడా ఆలోచించి తక్షణమే చేపట్టిన పనులు పనులు చేపట్టాలి.
గౌరవనీయులైన పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. అలాగే వచ్చిన గ్రామ ప్రజలకందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు మీరు అన్ని గ్రామంలో మన వలసపాకల గ్రామంలో ఉన్న సమస్యలన్నీ చెప్పి ఉన్నారండి. అవన్నీ కూడా మేము అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్తామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నానండి. మన వలసపాక మన వలసపాకల గ్రామానికి ఇంకా ఏమైతే అవసరతలు ఉన్నాయో అన్నీ కూడా తీర్చేటట్లుగా తొందరలోనే మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తానని మీకు అందరికి కూడా సవినయంగా తెలియపరచుకుంటున్నాను. నమస్కారం అండి.
ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ పవన్ కళ్యాణ్ గారు ఆశయాల మేరకు, మన పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు గ్రామ కమిటీ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈరోజు అందరూ కూడా గ్రామంలో కావాల్సిన ఏమైనా అవసరాలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా లెటర్ రాసి మన సెక్రటరీ గారికి ఇవ్వాల్సిందిగా కోరుచున్నామండి. సెలవు తీసుకుంటున్నాం.